నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. నష్టాల ముంగిట పత్తి. ఈ మధ్య కురిసిన భారీ వర్షాలకు పత్తి పంటలో 10 రోజుల పాటు నీరు నిల్వ ఉంది. పత్తి చేనులో నీరు నిలిచి అధిక పదును ఉండటంతో మొక్కకు ఉన్న గూడ, పూత రాలిపోయింది. నీళ్లు నిల్వ ఉన్న చోట పత్తి మొక్క మొదలు ఎండిపోతోంది. దీంతో రైతన్నలు తీవ్రంగా నష్టపోతున్నారు. భారీ వర్షాలకు తీరని నష్టం. భారీ వర్షాలు పడటంతో పత్తి మొక్కలు ఒరిగిపోయాయి. వరదకు లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండటంతో కొన్ని చోట్ల మొక్కలు చనిపోయాయి. 10 రోజుల పాటు నిత్యం వర్షం పడటంతో గడ్డి విపరీతంగా పెరిగింది. దీంతో తెల్ల దోమ, పచ్చదోమ, పురుగు ఉండటంతో చేనును రక్షించేందుకు విపరీతంగా పెట్టుబడి పెట్టాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రెండుసార్లు దుక్కిమందు, యూరియా వేయడంతో పాటు పిచికారీ చేశారు. గడ్డిని తొలగించేందుకు అధిక ఖర్చు వచ్చింది. ఒక్కో ఎకరానికి అన్ని ఖర్చులు కలుపుకుని 15,000 నుంచి 20,000 వరకు పెట్టుబడి పెట్టామని రైతులు చెబుతున్నారు. విపరీతంగా గూడ, పూత రాలడంతో ఎకరానికి దిగుబడి అమాంతం తగ్గుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే 50,000 పెట్టుబడి పెట్టాను. 3 ఎకరాల్లో పత్తి సాగు చేశాను. దుక్కి దున్నినందుకు, విత్తనాలు, దుక్కి మందు, యూరియా చల్లడం, పిచికారీ మందులు ఇలా అన్ని ఖర్చులు కలిపి ఇప్పటికే 50,000 వరకు పెట్టుబడి పెట్టాను. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పత్తి పంట పూత, పిందె రాలిపోయింది. ఈ ఏడాది పత్తి దిగుబడి వచ్చే అవకాశం లేదు అని తాడువాయి రైతు సైదులు చెప్పారు. సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. 10 రోజుల పాటు భారీ వర్షాలు పడటంతో పత్తి పంటకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంది. రైతులు లోతట్టు ప్రాంతాల్లో నీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంచకుండా చర్యలు చేపట్టాలి. గూడ, పూత, పిందె దశలో అధిక పదును ఉండటంతో అవి రాలిపోతున్నాయి. రైతులు ప్లానోఫిక్స్ మందును పిచికారీ చేయాలి. సస్యరక్షణ చర్యలు చేపట్టకపోతే భారీ నష్టం వాటిల్లుతుంది అని సూర్యాపేట జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి చెప్పారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.